బంధువులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు మరి ఈ ఈ సంవత్సరం ఈ తొంభై ఆరవ జయంతి జయంతిని పురస్కరించుకొని శ్రీ షణ్ముఖి కళా పీఠం తరపున గమల మనసు నిండా మరులు పండ పసిడి పల్లకి ఎక్కాల రాగాలే ఊగాల శివరంజనవ్వాల గరి సదస గరి సదస గరి సదస.
ఎన్ని కలలు కన్నాయో ఈ పూలు, ఈనాటికి చేరాయి నీ పాదాలు. ఎన్ని కలలు కన్నాయో ఈ పూలు, ఈనాటికి చేరాయి నీ పాదాలు. ప్రొద్దు పొడుపు గీతాలే ఈ అందాలు, భూపాల రాగాలే ఈ పరిమళాలు. ఎన్ని కలలు కన్నాయో ఈ పూలు, ఈనాటికి చేరాయి నీ పాదాలు, నీ పాదాలు, నీ పాదాలు, నీ పాదాలు.
దరియరాకువోయ్ కపటి, దరియరాకువోయ్ కపటి, నన్ను దరియరాకువోయ్ కపటి, సుమతి నన్ను దరియరాకు, దరియరాకువోయ్ కపటి, నన్ను దరియరాకువోయ్ కపటి, సుమతి నన్ను దరియరాకువోయ్ కపటి. నా పతి నీ గతి నీవే సల్పడా, నా పతి నీ గతి నీవే సల్పడా, అనురాగమతి, చిరునవ్వులో అనురాగమతి, నా పతి నీ గతి నీవే సల్పడా, నా పతి నీ గతి నీవే సల్పడా, నవ్వితిలో అనురాగమతి, అనురాగవతి దరియరాకు సుమతి, నన్ను దరియరాకు సుమతి, సుమతి నన్ను దరియరాకు, దరియరాకు, నన్ను దరియరాకు.
సతీష్ ఎవరు ఫోన్ చేశారు, ఏం పర్లేదు ప్రశాంతంగా వస్తాను, ఏం పర్వాలేదు సార్, ధన్యవాదాలు మీకు. మీ అందరూ కలిసి పొద్దున దీపంతో దీపం వెలిగించు, తిమిరంతో సమరం సాగించు, ప్రగతి లేని హృదయానికి ఉదయం కనపడదు, భయపడితే బ్రతుకులోని నాదం వినపడదు. దీపంతో దీపం వెలిగించు, తిమిరంతో సమరం సాగించు. అటువంటి జ్యోతిని ఇవాళ దీపాలు దీపానికి పూజ చేస్తారు శ్రీమతి వావిలాల సరళాదేవి గారు. అమ్మ జ్యోతిని వెలిగించండి. ఇప్పుడు ఝాన్సీ గారు నర్సాపురం నుంచి వచ్చారు, మా భాస్కర్ రావు గారు సతీమణి. గ్రంథకర్త శ్రీ వావిలాల సుందరరావు గారు, రండి. ఆవిష్కర్త శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు.
ఇక్కడ ఏర్పాటు చేసి నన్ను దానిలో భాగస్వామ్యం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సభాధ్యక్షులు పెద్దలు నరసరాజు గారు, వేదికను అలంకరించినటువంటి coastal agro industries M D Chilukuri Ramakrishna గారు, ప్రముఖ వైద్యులు డాక్టర్ వెంకటరాజు గారు, అదేవిధంగా జేఎస్ సుబ్రహ్మణ్యం గారు, ఈరోజు అవార్డు గ్రహీత అంకయ్య గారు, అదేవిధంగా మన ఈవో సుందరరావు గారు ఈరోజు పుస్తక రచయిత, అదేవిధంగా పూర్వ ఈవో గారు, అలాగే వేదికను అలంకరించిన సీతారామయ్య చౌదరి గారు, శ్రీనివాసరాజు గారు, వావిలాల సరళాదేవి గారు, ఆంజనేయరాజు గారి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర అతిథులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా షణ్ముఖి ఆంజనేయరాజు గారికి తొంభై ఆరో జయంతి సందర్భంగా ధన్యవాదాలు అర్పిస్తూ అందరికీ కూడా.